జనార్దన్ గారు సోఫా మీద వెనక్కి వాలి కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నారు. కొడుకు కోడలిలో మార్పును చాలా రోజుల నుంచి గమనిస్తున్నారు జనార్దన్ గారు. అనవసరమైన విషయాలకు తల్లి తండ్రి మీద అరవడం, ప్రతి విషయాన్ని గొడవ చేయడం వాళ్లకు రోజు అలవాటైపోయింది. జనార్దన్ గారు రామయ్య గారు మంచి స్నేహితులు. ఒకరోజు వాకింగ్కి వెళ్ళినప్పుడు జనార్దన్ గారు దిగులుగా ఉండటం చూసి రామయ్య గారు అడిగారు, ఏమిటి చాలా దిగులుగా ఉన్నావు అని. ఇంట్లో జరిగిన విషయం గురించి చెప్పారు. ఉదయం నుంచి పనిచేసి అలసిపోయిన సావిత్రి టీవీ ముందు కూర్చుంది. తనకిష్టమైన సీరియల్ పెట్టుకొని చూస్తుంది. ప్రతిరోజు పని చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కాస్త సమయం విశ్రాంతి తీసుకుని అలా టీవీ చూడడం సావిత్రికి అలవాటు. నేను అక్కడే సోఫా మీద కూర్చొని పేపర్ చదువుతున్నాను. సావిత్రి టీవీ చూడడం మొదలుపెట్టిందో లేదో అంతలోనే టీవీ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆశ్చర్యంగా ఏమైందబ్బా అంటూ చూసింది. టీవీ రిమోట్ కోడలు గీత చేతిలో ఉంది. గీతనే టీవీని ఆఫ్ చేసింది. గీత, ఏమైంది? టీవీ ఎందుకు ఆఫ్ చేశావు అని అడిగింది సావిత్రి. అత్తయ్య, రోజంతా మీరు ఇలా టీవీ చూస్తుంటే కరెంటు బిల్ ఎంతొస్తుందో తెలుసా మీకు? పేపర్ చదువుతున్న నేను కోడలితో, ఏంటమ్మా గీత, అత్తగారితో ప్రవర్తించే తీరు ఇదేనా? ఇప్పుడు టీవీ చూడడం కూడా తప్పేనా అన్నాను. మీకు తెలుసు కదా మామయ్య, కరెంటు బిల్ ఎంత వస్తుందో. మీకు ఇంకా బాధ్యతలు ఏమీ లేవు కాబట్టి అస్తమాను పేపర్ పట్టుకొని కూర్చుంటారు. కానీ మేము మా పిల్లల గురించి కూడా ఆలోచించాలి కదా. ఇలా అనవసరపు ఖర్చులు చేస్తే ఎలా? ఈ రోజు నుంచి టీవీ రిమోట్ నా చేతిలో ఉంటుంది. ఇప్పటి నుంచి కేవలం సాయంత్రం మాత్రమే టీవీ ఆన్ అవుతుంది. నేనే మీ చేతికి రిమోట్ ఇస్తాను అంటూ గీత రిమోట్ తీసుకొని గది లోపలికి వెళ్ళిపోయింది. కోడలు మాట్లాడిన మాటలకు సావిత్రి చాలా బాధపడింది. నేను అది గమనించాను. కొడుకు కోడలిలో మార్పును చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను. అనవసర విషయాలకు తల్లి తండ్రి మీద అరవడం, ప్రతి విషయాన్ని గొడవ చేయడం వాళ్లకు రోజూ అలవాటైపోయింది. ఇంటిని తన పేరున రాయమని ఇప్పటికే కొడుకు ఒకటికి రెండుసార్లు నన్ను అడిగాడు. నాకు కూడా అదే ఆలోచన వచ్చింది. ఎప్పటికైనా నా ఆస్తి అంతా కొడుకు పేరు మీదనే రాయాలి కదా అని అనుకున్నాను. కానీ నువ్వు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. జనార్దన్, వీలునామా తప్పకుండా రాయి. కానీ మొదట ఆస్తిని మీ ఆవిడ పేరున రాయి, తదనంతరం కొడుకు పేరున రాయి. ఎందుకంటే వృద్ధాప్యంలో నీ భార్యకు కనీసం మూడు నేను కూడా నా ఆస్తిని నా భార్య పేరు మీద రాశాను అన్నావు. రామయ్య, నువ్వనుకున్నట్టు విశాల్ అలాంటి వాడు కాదు అని నేనన్నాను. కానీ ఇంట్లో జరుగుతున్న పరిస్థితులను చూస్తుంటే నాకు ఏం చేయాలో తోచటం లేదు.
అయితే ఒక పని చెయ్యి. నీ కొడుకు నిజస్వరూపం తెలుసుకోవడానికి ఆస్తిని తన పేరున రాశానని ఒక చిన్న అబద్ధం నీ కొడుకుతో చెప్పు. అప్పుడు కొడుకు నిజస్వరూపం నీ ముందుకు వస్తుంది అన్నావుగా. కానీ ఇంత తొందరగా కొడుకు అసలు రూపం తెలుస్తుందనుకోలేదు నేను అన్నారు జనార్దన్ గారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇదే విషయం గురించి ఆలోచించిన జనార్దన్ గారు పక్కనే ఉన్న భార్య వైపు చూస్తూ, సావిత్రి, ఏ రోజైతే మన కొడుకు పుట్టాడో ఆ రోజు నుండి మనం మన కోరికలన్నీ చంపుకొని కేవలం వాడి కోసమే ఆలోచిస్తూ వచ్చాము. ఈ రోజుకి కూడా నువ్వు ఇంటి పనులన్నీ చేస్తున్నావు. కోడలు ఎప్పుడూ గదిలో విశ్రాంతి తీసుకుంటుంది లేదా బయట స్నేహితులతో తిరగడానికి వెళ్తుంది. అయినా ఇదే మన తలరాత అని సరిపెట్టుకుని బతకడం తప్ప మనం ఇంకేం చేయగలమండి అన్నది సావిత్రి. లేదు సావిత్రి, నేను ఇలా జరగనివ్వను. కొడుకు కోడలికి బుద్ధి చెప్పాలి. నా ఆలోచన ఆచరణలో పెట్టి వీళ్లకు బుద్ధి నేర్పుతాను అన్నారు జనార్దన్ గారు. సావిత్రి భర్త వైపు చూస్తూ, మీరేం ఆలోచించారండి అన్నది. నేనేం చేస్తానో రేపటిదాకా వెయిట్ చేసి చూడు అన్నారు జనార్దన్ గారు. మరుసటి రోజు ఫస్ట్ తారీఖు పెన్షన్ కోసం వెళ్ళిన జనార్దన్ గారు చాలాసేపటి వరకు తిరిగి రాలేదు. కాసేపటికి జనార్దన్ గారు కాశీ వెళ్ళడానికి తనకు మరియు తన భార్యకు టికెట్స్ తీసుకొని వచ్చారు. అవి బస్సువో రైలువో కాదు, విమానం టికెట్లు. జనార్దన్ గారికి ప్రతి నెల నలభై వేల రూపాయల పెన్షన్ వస్తుంది. అందులో ఇరవై ఐదు వేల రూపాయలతో టికెట్ బుక్ చేశారు. మిగిలిన పదహైదు వేలు సొంత ఖర్చుల కోసం పెట్టుకున్నారు. ఇంటికి వచ్చాక సావిత్రికి టికెట్ చూపించారు. ఒక్కసారిగా సావిత్రి భయపడిపోయింది. మీరు మీ పెన్షన్ డబ్బులు ఖర్చు చేశారా? ఇప్పుడు కోడలు ఏం గొడవ చేస్తుందో అన్నది. సావిత్రి, అంతలా భయపడకు. ఈ డబ్బు నాది. నా పెన్షన్ డబ్బులనే నేను ఖర్చు చేస్తున్నాను అన్నారు జనార్దన్ గారు. నాలుగు ఐదు రోజుల తరువాత ఒక ఉదయం కోడలు కోపంగా అత్తయ్య వద్దకు వచ్చి, అత్తయ్య, అసలు ఏం జరుగుతున్నది అన్నది. దేని గురించి మాట్లాడుతున్నావు గీత అని అడిగింది సావిత్రి. ఏమీ తెలియనట్టు భలే నటిస్తున్నారు అత్తయ్య. ఈ నెల మామయ్య గారు బ్యాంకుకు వెళ్ళి పెన్షన్ డబ్బులు తీసుకురాలేదు. పదవ తారీఖు వస్తుంది. మీరు ఈరోజే వెళ్ళి పెన్షన్ డబ్బులు తీసుకురమ్మని చెప్పండి అన్నది గీత. గీత, అసలు విషయం ఏంటంటే ఈ నెల మీ మామగారు నేను కలిసి తీర్థయాత్రలకు వెళ్ళాలని ప్లాన్ చేశాము.
పెన్షన్ డబ్బులు వాటి కోసం ఖర్చు చేశాము. అందుకే ఈ నెల పెన్షన్ డబ్బులు ఇవ్వలేము అన్నది సావిత్రి. మీరిద్దరూ తిరగడానికి వెళ్తున్నారా? సిగ్గులేదా మీకు? ఈ వయసులో తిరగడానికి వెళ్తున్నారా? నోరు మూసుకొని ఇంట్లో కూర్చోండి. రానివ్వండి మీ అబ్బాయిని. తనకు తెలుస్తుంది మీరిద్దరూ బాధ్యత లేకుండా ఎలా చేస్తున్నారో. మా ఇద్దరినీ అడగకుండా ఎలా వెళ్తారు? మమ్మల్ని అడగకుండా అసలు పెన్షన్ డబ్బు ఎందుకు ఖర్చు చేశారు అన్నది గీత. కోడలి మాటల ద్వారా ఈరోజు కొడుకు వచ్చాక ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది అనుకుంది సావిత్రి మనసులో. ఎందుకంటే ప్రతి నెలా పెన్షన్ డబ్బులు కొడుకు కోడలు తీసుకుంటారు. వాళ్ళ ఇష్టప్రకారం ఇంటి ఖర్చులకు ఉపయోగిస్తారు. అందులో నుంచి ఐదు వందల రూపాయలు కూడా అత్తమామలను ఖర్చు చేయనివ్వరు. సాయంత్రం ఎప్పుడైతే విశాల్ ఇంటికి వచ్చాడో గదిలోకి వెళ్ళిన తర్వాత గీత విషయమంతా చెప్పింది. విశాల్ కోపంగా బయటికి వచ్చి హాలులో తండ్రి ఎదుట నిలబడి, ఈరోజు పదవ తారీఖు, ఇంకా పెన్షన్ డబ్బు ఇవ్వలేదు. మమ్మల్ని అడగకుండా డబ్బంతా ఖర్చు చేసేశారు. ఇక ఇప్పుడు ఇల్లు ఎలా నడపాలి? వృద్ధాప్యంలో తిరగడానికి ప్లాన్ చేసుకున్నారా? ఇంట్లో ఉండలేకపోతే దగ్గరలోని దేవాలయానికి వెళ్ళండి. మీరు కనుక పెన్షన్ డబ్బు ఇవ్వలేదో అని విశాల్ అంటుండగానే హాల్లో సోఫా మీద కూర్చున్న జనార్దన్ గారి ముఖం కోపంతో ఎర్రబడింది. వెంటనే లేచి నిలబడి, ఇక చాలు, డబ్బు ఇవ్వకపోతే ఏం చేస్తావు? మీకు కేవలం మేము తిరగడానికి వెళ్తున్నదే కనపడుతుంది. మీరు చేసే ఖర్చుల గురించి మాట్లాడవెందుకు? ప్రతి నెలా కొత్త చీరలు కొంటుంది నీ భార్య, పార్టీలకెళ్తుంది, ప్రతి వీకెండ్ బయటికెళ్తారు, భోజనాలు కూడా బయటే తింటారు. ఇంట్లో టీవీ చూడాలన్నా మీ పర్మిషన్ తీసుకోవాలి. బాబు విశాల్, నీ తల్లి తండ్రి వృద్ధులయ్యారు, ఇంకా చనిపోలేదు. మాకు కూడా మనసుంటుంది, కొన్ని కోరికలుంటాయి. ఎక్కడికన్నా వెళ్ళాలనిపిస్తుంది, ఏదన్నా తినాలనిపిస్తుంది. మేము బయటకు వెళ్తే అనవసరంగా ఖర్చు చేసిన వాళ్ళం అవుతాము. మరి మీరు బయట తిరిగితే, సినిమాలకెళితే, బయట తిరగడానికి వెళ్ళినప్పుడు చేసిన ఖర్చు వాటి గురించి కూడా మాట్లాడు. మర్చిపోయావా? ఆరు నెలల క్రితం విదేశాలకు తిరగడానికి వెళ్ళారు. మీకు టికెట్స్ ఫ్రీగా దొరికాయా? ప్రతి సంవత్సరం మీరు తిరగడానికి వెళ్తారు. ఎప్పుడన్నా మేము వద్దన్నామా? అలాంటిది ఈరోజు మేము బయటకు తిరగడానికి వెళ్తుంటే మీకెందుకు ఇబ్బందిగా ఉంది అన్నారు జనార్దన్ గారు. నాన్న, మేము తిరగడానికి వెళ్ళినప్పుడు నేను నా డబ్బునే ఉపయోగిస్తాను. ఎప్పుడూ మిమ్మల్ని అడగలేదు కదా అన్నాడు విశాల్. నేను కూడా నా డబ్బుతోనే టికెట్ కొన్నాను. నిన్ను డబ్బు అడగలేదు అన్నారు జనార్దన్ గారు. తండ్రి సమాధానం విన్న తర్వాత, ఇదే మీ నిర్ణయమైతే నేను చెప్పేది కూడా వినండి. ఈ ఇంట్లో ఉండాలంటే మీకు ఉచితంగా భోజనం దొరకదు. ఖచ్చితంగా మీరు డబ్బు చెల్లించాల్సిందే. లేకపోతే మీకు భోజనం దొరకదు. ఫ్రీగా మీకు అన్నం పెట్టే అర్హత నాకు లేదు అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు.
మీ కొడుకు చెప్పింది విన్నారుగా, ఇక ఇంట్లో ఉండి ఇంటిని చూసుకోండి. ఈ వయసులో తిరగడానికి వెళ్ళి ఏదన్నా జరిగితే నేను మీ సేవ చేయను. అందుకే ఇంట్లో ఒక మూలన పడి ఉండండి అన్నది గీత. ఏమ్మా కోడలా, మీ అత్తయ్య రోజంతా ఇంటి పని చేస్తుంది. అప్పుడు తన ఆరోగ్యం గురించి పట్టించుకోని నువ్వు బయటకు వెళ్తే అనారోగ్యానికి గురవుతుందంటావా? అయినా నీ పర్మిషన్ తీసుకొని నా పెన్షన్ డబ్బు ఖర్చు చేయాలా అన్నారు కోపంగా. మామగారి మాట విని గీత గదిలోకి వెళ్ళిపోయింది. ఏమండి, తీర్థయాత్రలకు వెళ్తున్నామంటేనే ఇంట్లో ఇంత గొడవ జరిగింది. వెళ్ళడం అవసరమంటారా? ఈసారికి మానుకుందాంలేండి. లేదంటే మూడు పూటల భోజనం కూడా దొరకదు అన్నది సావిత్రి. నువ్వు దిగులు పడకు సావిత్రి, నేనున్నంతవరకు నీకు ఆ పరిస్థితి రానివ్వను. కొడుకు కోడలు విదేశాలకు వెళ్ళినప్పుడు ఐదు లక్షల దాకా ఖర్చయి ఉంటుంది. ఇలా నోరు మూసుకొని ఎన్ని రోజులు వీళ్ళ మాటలు భరించాలి? ఏదో ఒకరోజు మాట్లాడాలి కదా. లేకపోతే మిగిలిన జీవితమంతా వీళ్లతో మాటలు పడాల్సి వస్తుంది అన్నారు జనార్దన్ గారు. మరుసటి రోజు అందరికీ టిఫిన్ వండింది సావిత్రి. కొడుకు కోడలు కూడా తినడానికి వచ్చారు. కానీ తల్లి తండ్రితో ఎవరూ మాట్లాడలేదు. జనార్దన్ గారు పరిస్థితిని గమనిస్తున్నారు. అందరూ టిఫిన్ తినడం పూర్తయ్యాక, సావిత్రి, మనము తిరగడానికి వెళ్తున్నాం కదా, షాపింగ్ వెళ్దాం పదా. నువ్వు కొత్త చీరలు కొనుక్కో, అలాగే నేను కొత్త బట్టలు కొనుక్కుంటాను. చాలా రోజులయ్యింది కొత్త బట్టలు కొనలేదు. ఈ పాత బట్టలనే వేసుకోలేని బయట తిరగలేం కదా అన్నారు జనార్దన్ గారు. అసలే కోపంగా ఉన్న కొడుకు, నాన్న, ఇక మిమ్మల్ని ఇంట్లో ఉండనివ్వలేను. మీరు ఎక్కడన్నా ఇల్లు చూసుకొని వెళ్ళండి. అసలు సిగ్గు లేదా? కొడుకు కోడలి ముందు చెట్టా పట్టాలేసుకుని తిరగడానికి ఎలా ముఖం చెల్లుతుంది మీకు అన్నాడు కోపంగా. మేము ఉండటానికి వేరే ఇల్లు ఎందుకు వెతుక్కోవాలి? ఈ ఇల్లు మాది. ఈ ఇల్లు నా కష్టార్జితంతో కట్టుకున్నది. నన్నే వెళ్ళమంటావా? నాన్న, మర్చిపోయారా? ఇల్లు మిగిలిన ఆస్తి నా పేరు మీద రాశారని చెప్పారు కదా అప్పుడు. జనార్దన్ గారు మొహం మీద చిరునవ్వుతో, విశాల్, వీలునామా రాసిన మాట నిజమే. కానీ నా స్నేహితుడు రామయ్య సలహా ఇచ్చాడు. బతుకున్నంత వరకు ఇంటిని కొడుకు పేరున రాయవద్దు అన్నాడు. రామయ్య మాటలు విన్నాను. చిన్న అబద్ధం చెప్పాను. ఇంటిని నీ పేరున రాయనందుకు సంతోషిస్తున్నాను. ఇంటిని అమ్మ పేరు మీద రాశాను. తదనంతరం నీకు దక్కుతుంది. ఇల్లు నీ పేరున ఉంటే అసలు ఆలోచించకుండా మమ్మల్ని ఇంటి నుంచి గెంటేసేవాడివి. ఇద్దరూ ఒక్క మాట వినండి. నేను టీచర్గా ఉద్యోగం చేసినన్ని రోజులు గౌరవంగా బతికాను. నువ్వు నీ భార్య మమ్మల్ని ఇంకా అవమానిస్తూ మాట్లాడడం ఇక సహించను.
ఇక ఈ రోజు నుంచి మీరు పై అంతస్తులో ఉండండి. నేను మీ అమ్మ కింది ఇంట్లో ఉంటాము. అలాగే ప్రతి నెల అద్దె పదివేలు. ఈరోజు ఇరవయో తారీఖు, మీకు పది రోజులే గడువు ఇస్తున్నాను అన్నారు. అప్పటి వరకు మీ సామాన్లు సర్దుకోండి అంటూ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయారు. ఎయిర్పోర్ట్ చేరగానే అక్కడి ఫార్మాలిటీస్ పూర్తి చేసి లోపలికి వెళ్ళారు. తాము ఎక్కవలసిన విమానాన్ని దూరం నుంచి చూసి జనార్దన్ గారు, సావిత్రి గారు చిన్నపిల్లల్లాగా సంతోషపడుతున్నారు. కాసేపటికి విమానంలో కూర్చున్నారు. కింద నుంచి చూస్తే ఆకాశంలో వెళ్ళే విమానం ఇంత చిన్నగా ఉంటుంది, కానీ ఇంతమంది ఇందులో కూర్చోవచ్చా అనుకుంటూ ఇద్దరూ ప్రయాణం చేశారు. మరి కొద్దిసేపటికి కాశీ చేరుకున్నారు. భగవంతుని దర్శనం చేసుకుని చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలు చూసుకున్నారు. చాలా రోజుల తర్వాత ఇలా మన సమయాన్ని గడుపుతున్నామన్నది సావిత్రి. సావిత్రి, వృద్ధాప్యంలోకి వచ్చామంటే మనసులోని కోరికలను చంపేసుకోవాలని కాదు. ఈ రోజుల్లో పిల్లలు వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను ఇంట్లో పడుండే పాత సామాన్లనుకుంటున్నారు. చూస్తూ చూస్తూనే పది రోజులు గడిచిపోయాయి. తిరిగి ఇంటికి బయలుదేరి వెళ్ళారు. ఇంటి తలుపు తెరవగానే తల్లి తండ్రిని చూసిన కొడుకు కోడలు తల్లి తండ్రి పాదాల వద్దకు చేరుకున్నారు. నాన్న, మమ్మల్ని క్షమించండి. ఇప్పటి నుంచి మీరు ఎలా ఉండదలుచుకుంటే అలా ఉండండి. కానీ మమ్మల్ని ఇంటి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పకండి. ఉన్న చిన్న జీతంలో ఎక్కడికని వెళ్ళము? ఎలా బతకగలము అన్నాడు విశాల్. అవును మామయ్య, మీకు పదివేల రూపాయలు నెల నెలా ఇంటి బాడుగ కడుతూ ఉంటే పిల్లల్ని చదివించుకోలేము. ఇంటి పనంతా నేనే చేస్తాను. మీ పెన్షన్ అత్తయ్యకు ఇవ్వండి. ఇక ఇప్పటి నుంచి అత్తయ్య గారి చేతుల్లోనే ఇల్లు నడుస్తుంది. మీరైనా చెప్పండి అత్తయ్య అంటూ అత్తయ్యను బ్రతిమలాడింది కోడలు. జనార్దన్ గారు కొడుకు కోడల్ని చూస్తూ, జీవితంలో కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించాల్సి వస్తుంది. కాస్త స్వార్థంగా కూడా ఆలోచించాలి. లేకపోతే ఎప్పటికీ నేను సావిత్రి అవమానాలతో జీవించాల్సి వచ్చేది. వృద్ధాప్యంలో ఎప్పటికీ ఆత్మగౌరవంగా జీవించాలి అనుకున్నారు జనార్దన్ గారు.
Like, share and subscribe my channel. Thank you.